వేసవి కాలంలో సలవ చేసే challabuvva ఎలా ఉంది బద్రీనాథ్?
చాలా బాగుందమ్మమ్మ.
హలో అండి, welcome back to Mana Kosta Ruchulu. ఇవాళ వీడియోలో ఈ సమ్మర్ సీజన్లో challabuvvaని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో అత్త చూపిస్తున్నారు. సో తప్పకుండా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేద్దాము.
సరేనమ్మా, వేసవి కాలంలో సలవ చేసే challabuvvaని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను ఇప్పుడు మీకు. ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న మట్టి పాత్ర తీసుకొని దానిలో మనం మిగిలి ఉన్న సద్దన్నమైనా సరే, అప్పుడు వండుకున్న వేడి అన్నమైనా సరే వేసుకొని మనం దానిలో పాలు పోసుకోవాలి. పాలు పోసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఒక కప్పు పెరుగు వేసుకోవాలి. ఒక కప్పు అయినా వేసుకోవచ్చు, ఒక టీ స్పూన్ అయినా పెరుగు వేసుకోవచ్చు. కప్పు పెరుగు వేసుకుంటే పుల్ల పుల్లగా బాగుంటుందని నేను కప్పు పెరుగు వేస్తున్నాను. పాలు పెరుగు అంతా కలిసే విధంగా ఈ విధంగా కలుపుకోవాలి మనం, పాలు పెరుగు కలిసేటట్టు. నేను దీనిలో కొంచెం వాటర్ కూడా పోసాను, మీకు చూపించలేదు వాటరు. ఇప్పుడు రుచికి సరిపడిన సాల్ట్ వేసుకోవాలి. అలాగే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు రెండు, పచ్చిమిరపకాయలు రెండు వేసుకొని మూత పెట్టి ఒక నైట్ అల్లా పక్కన పెట్టుకోవాలి. రాత్రి మూత పెట్టి పక్కన పెట్టాం కదా, ఇప్పుడు మూత ఓపెన్ చేసి చూద్దాము. చూడండి, అన్నం ఈ విధంగా చాలా బాగా తోడుకుంది. ఈ అన్నంలో మనం కొంచెం వాటర్ కూడా వేసి తోడేసాం కదా, వేయటం వల్ల అన్నం అనేది లూజు లూజుగా బాగా తోడుకుంది. ఇప్పుడు ఈ అన్నం అనేది మనం అంతా కలిసే విధంగా కలుపుకుందాము. నైట్ మిగిలిన అన్నంతో ఈ విధంగా చేసుకోవడం వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. షుగరు బీపీ కంట్రోల్లో ఉంటాయి. వెనకటి పెద్దవాళ్ళు కూడా ఇలానే చేసుకుని తినేవాళ్ళు, అందుకే వాళ్ళు చాలా ఆరోగ్యంగా ఉండేవాళ్ళు. అందుకే పెద్దల మాట సద్ది మూట అంటారు. మనం కూడా ఇదే విధంగా చేసుకుని తిందాం, మనం కూడా ఆరోగ్యంగా ఉందాం.
ఓకే, చూసారు కదా ఫ్రెండ్స్, టేస్టీగా challabuvvaని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో. సో తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. అంతకంటే ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన కోస్తా రుచుల ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.